హలో అండి, welcome to my channel. Me Vintha Devi. మీ వింతాదేవి ఈరోజు స్పెషల్గా వచ్చిందండి. మనం దోశలోకి ఎర్ర చట్నీ చేసుకుంటాం కదా, ఎర్ర చట్నీ ఒక్కోరు ఒక్కో స్టైల్లో చేస్తారు. మీ vintha devi aunty ఏ స్టైల్లో చేస్తుందో చూపిస్తాను, రండి చూద్దాం. ఇదిగో ఏమేమి తీసుకున్నానంటే 2 ఉల్లిపాయలండి, 7-8 ఎండుమిర్చి. ఎండుమిర్చి బాగా మంచి కలర్ ఉండే తీసుకోండి, మంచి. నెక్స్ట్ 4 ఇగో తెల్లుల్లిపాయలు 4 రెబ్బలు తీసుకోండి అంతే. కొంచెం చింతపండు, కొంచెం జీలకర్ర. ఇదిగో మిక్సీ గిన్నె తీసుకున్నాను, రండి చూపిస్తాను. మిక్సీ గిన్నెలో ఫస్ట్ ఉల్లిపాయలు 4, ఇదిగో తెల్లపాయలు, ఎండుమిర్చి 7-8 ఎండుమిర్చి, 2 ఉల్లిపాయలకి 7-8 ఎండుమిర్చి తీసుకోండి. కొంచెం చింతపండు చూడు, చింతపండు, జీలకర్ర వేసేసి కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకొని మిక్సీ వేసేసి మీకు ఈరోజు వెరైటీ దోశ చూపిస్తాను, ఎర్రకారం దోశ. ఆ దోశ ఎలా చేస్తానో సస్పెన్స్ చివరి వరకు చూడండి. ఆ దోశలో కూడా ఏదో టిప్ చెప్తుంది మీ vintha devi aunty, చివరి వరకు చూస్తూ ఉండండి. ఇదిగండి ఎర్ర చట్నీ మిక్సీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా దోశ ప్రిపరేషన్కి ఎలా చేయాలో చెప్తాను. ఎర్ర చట్నీ వేసుకున్నాం కదా, దోశకి మనం నైటు నిన్న ఏం చేయాలంటే 1 కిలో బియ్యం తీసుకొని కడిగి నీట్గా ఆరబోసుకొని మిల్లు ఆడిచ్చి పెట్టుకోండి పిండి. కిలో బియ్యానికి పావు కిలో మినపప్పు నానేసుకోండి. మినపప్పు కొంచెం 1 చెంచా మెంతులు నానేసుకోండి. అది సాయంత్రం మీరు గ్రైండ్ వేసుకోండి, మిక్సీ వేసుకోండి, మీ ఇష్టము. పిండి ఆడించుకుంటాం కదా, పిండి ఆడించుకున్న దాంట్లో ఇదిగో మీ vintha devi aunty టిప్పు, కొంచెం పొడి పిండి చిన్న టీ గ్లాస్ తీసుకోండి. పిండిని కలిపేటప్పుడు మిక్సీ వేసినాక అవి పక్కన పెట్టుకొని మినపప్పుని ఈ పొడి పిండి కొంచెం తీసుకొని ఇదిగో ఒక గ్లాస్ నీళ్లు వేడి చేసుకోండి. పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, ఈ టీ గ్లాసు మీరు పిండి తీసుకున్న గ్లాస్ తోటైనా 2 గ్లాసులు నీళ్లు పోసి వేడి చేసుకోండి. రాత్రే నేను ఇదంతా చేసి పెట్టుకోవాల్సింది, మీకు చూపించడానికి ఇప్పుడు చూపిస్తున్నాను. నేను రాత్రి చేసి పెట్టాను. గ్యాస్ మీద 2 గ్లాసులు నీళ్లు తీసుకొని ఈ పొయ్యి మీద పెడతా ఉండండి, మీకు బాగా కనపడుద్ది, వీడియోలో కనపడట్లేదు.
చూడండి, నీళ్లు బాగా తెరలనివ్వండి. తెరలేలోపు ఈ పొడిపిండి తీసుకున్నాం కదా మనము, పొడిపిండిలో కొంచెం నీళ్లు పోసి టీ గ్లాస్ నీళ్లు పోయండి. దీన్ని బాగా ఉండలు లేకుండా కలిపి పెట్టుకోండి. ఇలా కనుక మీరు కలిపి పెట్టుకుంటే దోశ పిండి ఉదయానికి అసలు మీ దోశ చాలా బాగా వస్తాయండి. ఏ హోటల్లో కూడా ఉండవు, అంత బాగుంటాయి. ఇది మా కావలి స్పెషల్ ఎర్రకారం నెయ్యి దోశ. నెయ్యి వేసుకోవచ్చు మన ఇష్టం, ఎర్రకారం కూడా చట్నీ స్పెషల్, దోశ స్పెషల్. చూడండి చివరి దాకా దోశ ఎలా పోస్తుందో. విత్ ఎర్రకారము మళ్ళీ పల్లీ చట్నీతోటి ఆ దోశలు ఎంత బాగుంటాయో చూద్దాం. ఇదిగో ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, ఇలా కలిపేసుకోండి. నీళ్లు తెరలుతున్నాయి, వాటరు బాగా తెరిలినాక అప్పుడు సిమ్లో పెట్టుకొని వీటిని స్లోగా పోయండి. స్లోగా కలిపెడతా పోస్తూ ఉంటే ఇది చిక్కబడుద్ది. చిక్కబడిన దాకా ఉంచండి, బాగా చిక్కబడుద్ది. చూడండి కనపడుతుంది కదా. కొంచెం మీడియంగా పెట్టుకోండి మంట, ఉండలు లేకుండా తిప్పుకోండి. తిప్పుతూ ఉంటే చిక్కబడుద్ది. చిక్కబడిన దాకా ఉంచండి బాగా. దీన్ని ఏమంటారంటే పొరట కాసిన దోశ అంటాము. ఆ పొరట కాసి దోశ పిండిలో కలుపుకుంటే రాత్రి ఇంకా ఉదయానికల్లా ఆ దోశ చాలా అసలు బాగా వస్తాయండి. దోశలు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇదిగో చిక్కబడిపోయింది. అంతే. ఇదిగో చూడండి, ఇంత చిక్కబడితే చాలు. చిక్కబడిపోయింది. ఇంకా ఆపేసి మనము అది చల్లారినాక మనం మిక్సీ వేస్తాం కదండి, మిక్సీ కానీ గ్రైండర్ కానీ మినపప్పు దాంట్లో అయినా వేసి కలిపేసేయచ్చు. లేదంటే మనం చేతితోటైనా విడిగా తోడు పెట్టుకున్న దాంట్లో పిండి మనం మినపప్పు గ్రైండర్ వేసుకున్న మినపప్పు ఈ దీన్ని మొత్తం కలిపేసి నీట్గా కలిపి పెట్టేసేసుకుంటే అయిపోద్ది. లేదా మీరు మిక్సీలో వేసుకుంటారు కదా, మిక్సీ కానీ గ్రైండర్ కానీ బియ్యం మినపప్పు కలిపి, అప్పుడు అన్ని బియ్యం సపరేట్గా నానేసుకోండి. నానేసుకొని ఆ నానిన బియ్యాన్ని మిక్సీలో వేసుకోండి చిన్న గిన్నెలో. అది వస్తుంది కదా మన పిండిలాగే, దాన్ని కూడా ఇట్లా వేడి నీళ్ళతోటి వేడి నీళ్ళల్లో పెట్టి కలుపుకోండి. కలుపుకుంటే ఇట్లాగ వచ్చేస్తుంది. ఇట్లా గట్టిగా వచ్చేసినప్పుడు దీన్ని మళ్ళీ ఎత్తి మనం గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ ఆ పిండి వేసుకునేటప్పుడు దాంట్లో కలిపేసేయండి చల్లారినాక. అలాగైనా వేసుకోవచ్చు. లేదా మనం పిండి మిల్లు ఆడిచ్చామనుకోండి, ఆ పిండినైనా ఇటు చేసుకోవచ్చు. నేను పిండి మిల్లు ఆడిచ్చి కలిపి పెట్టుకుంటాను. ఎక్కువ మంది ఉన్నారనుకోండి, మనకి ఎక్కువ అవసరం 1 కేజీ అట్లాగా, అప్పుడు మిల్లు ఆడిచ్చి పెట్టుకున్న పిండిలో ఇటు కలుపుకుంటే చాలా బాగా వస్తాయి. అసలు దోశ కానీ బోండా కానీ ఏమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదిగో నేను రాత్రి కలిపి పెట్టుకున్నాను.
కలిపి పెట్టుకున్న పిండిలోనే తీసుకున్నాను దోశకి. మీకు చూపిస్తా చూడండి దోశ ఎంత బాగా వస్తాయో. ఈ దోశ స్పెషల్ అండి మా కావల్లో, చాలా బాగుంటుంది. అందరూ ఇలాగే చేస్తారు ఎక్కువ మంది. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి తెలుసుకోండి, ఒకసారి ఇలా చేసి చూడండి. మీ Vintha Devi aunty channel subscribe చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. మీ కామెంట్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. మీ కామెంట్లు చూస్తే మాకు కొంచెం ఉంటుంది కదండి మోటివేషను, అందుకని ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఇదిగో దోశ పోస్తున్నాను. మంట గ్యాస్ వెలిగించేసి పెనం పెట్టేసుకోండి. దోశలకు కూడా అండి ఆ నాన్ స్టిక్లు వాటికంటే నాకైతే మాత్రం నా సజెషను ఇలా ఇనపై ఉంటాయి కదండి, ఇనప పెనమే బాగా వస్తాయి దోశ, టేస్ట్ కూడా బాగుంటాయండి. ఆ నాన్ స్టిక్ మీద ఏంటో నాకేమో టేస్ట్ అనిపించదు. కాకపోతే మీకు చూసేదానికి అది బాగా కాలటం కలరు అవి కనపడతాయేమో కానీ ఇదిగో నేను ఆ కలిపిన పిండి తీసి పెట్టుకున్నాను. పెనం కాలనియండి, పెనం కాలినాక దోశ వేసుకుందాము. అసలు విత్ కారం చట్నీతో కనుక తింటే ఇంకా అసలు కొంచెం స్పూన్ నెయ్యి వేసి నెయ్యి కారం దోశ ఎలా చేస్తానో చూడండి. పెనం కాగింది, ఒకటి పోసి చూస్తున్నాం కాగిపోయింది. అసలు ఎంత బాగా మనం సోడా ఉప్పు ఏం వాడబడలేదండి. అది చూడు దోశ చిల్లులు చిల్లులుగా అలాగొస్తే ఎప్పుడైనా దోశ కుదిరినట్టేనండి. కొంచెం పైన ఎర్ర చట్నీ వేసుకోండి. ఎర్ర చట్నీ వేసి కొంచెం నెయ్యి వేసి ఆ ఎర్ర చట్నీ మీద నెయ్యి కనుక పోసి మీకు అట్ల కాడతోటి నేను చూపిస్తాను చూడండి. ఇలాగనుకోండి మొత్తం నెయ్యిని, అబ్బా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఎర్ర చట్నీ ఎప్పుడైనా ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకోండి, అసలు చాలా టేస్ట్ ఉంటుందండి. ఎంత బాగా వస్తాయో. దోశకి కాంబినేషన్ అంటే ఈ ఎర్ర చట్నీ, అసలైన ఎర్ర చట్నీ అంటే. చూడండి ఒకసారి ఇలా చేసి. ఇంకా మీరు నెయ్యి కనుక తినే పని అయితే ఇంకొంచెం చూడండి, ఇంకొంచెం నెయ్యి వేసుకోండి. అసలు భలే ఉంటుందండి ఈ దోశ.
కాలనిద్దాము. కొంచెం మీడియంగానే పెట్టుకోండి, మంట సిమ్లో అవసరం లేదు, మళ్ళీ గట్టిగా అవుతాయి. మీడియంగా మీరు త్వరగా తీసుకునే పని అయితే కొంచెం హైలో అయినా పెట్టుకోవచ్చు. కలర్ భలే వచ్చింది కదా. ఘీ ఘీ నెయ్యి కారం దోశ స్పెషల్ అండి. ఎవరైనా తిన్నారా? అమ్మ తింటే మీరు ఎలా చేసుకుంటారో నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. నేనైతే నా స్టైల్లో ఈ ఎర్రకారం దోశ, నెయ్యి దోశ అయిపోయింది. నాకు ఒక్కరి చేయి పెట్టడమే అలవాటు అండి ఫస్ట్ నుంచి. ప్లేట్ తీసుకుందాం. ఇదిగో స్మెల్ అదిరిపోతుంది చట్నీ, వెరీ గుడ్. ఇంకో దోశ చూపిస్తా చూడండి. ఇప్పుడు కూడా నేను నెయ్యి వేస్తున్నాను. ఇదిగోండి మన ఎర్ర చట్నీ. ఎర్ర చట్నీ చూడు దోశ మీద వేసుకోండి. మధ్యలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ఈ దోశని ఇదిగోండి అట్లకాడ తీసుకుంటాం కదా, ఇట్లాగ రౌండ్గా తిప్పుకోండి. అబ్బా మీ పిల్లలు అయితే అసలు ఎట్ట తింటారోనండి ఈ దోశని, ఎంత ఇష్టంగా తింటారు చూడండి. మొత్తానికి స్ప్రెడ్ అవుద్ది ఎర్ర చట్నీ నెయ్యి అన్నీ కలిసి. నెయ్యి ఎర్రకారం దోశ రెడీ. చూడండి ఎట్ట వచ్చేసిందో, బాగా వచ్చింది కదా. నచ్చిందా మీ Vintha Devi aunty dosa పోయటం? ఎర్ర చట్నీ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా ట్రై చేయండి తప్పనిసరిగా. ట్రై చేసి ఎలా ఉందో మీ ఆంటీకి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి అందరూ కొత్తగా చూసేవాళ్ళు. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి ముందు. మీ Vintha Devi aunty ఏం టిప్ చెప్పొద్దో చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకున్నారనుకోండి, నా ఎమ్మిటే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. చూడండి, చూసి మాకు చెప్పండి, కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. ఈ చట్నీతో మనం ఈ దోశతోటి పల్లీ చట్నీ కొంచెం వేసుకున్నాము. పల్లీ చట్నీ, నెక్స్ట్ మన ఎర్ర చట్నీ, రెండింటి కాంబినేషన్లో కనుక తిన్నాం అనుకోండి దోశ, అబ్బా చూడండి, మన ఎర్ర చట్నీ దోశ రెడీ. టేస్ట్ మీరు కూడా చూడండి. దేవి అంటే కంపల్సరిగా కామెంట్ చేయాలి ఎలా ఉన్నాయో టేస్ట్ చూసి. నెయ్యి కారం దోశ రెడీ. చూడండి, అబ్బా చాలా బాగున్నాయండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. Thank you. Please subscribe చేసుకోండి.